జంగాల హెరిటేజ్ నుంచి 25లో వచ్చి చిన్న ఒన్నూరు సాబ్, చిన్న సైదన్న, కల్లూరు చిన్న సైదన్న ఇద్దరు కలిసి కొన్నారు. మళ్ళీ 1900 ముస్లిం కమ్యూనిటీ అప్పటి నుంచి కూడా మా హ్యాండ్ ఓవర్లోనే ఉండాలి. దీనికి 1927 అనువు పట్టాలో కూడా పేరు ఉండదు. ఆ పట్టా కూడా కొద్దిసేపట్లో ఇస్తాను. ఈ డాక్యుమెంట్లన్నీ కూడా మీరు పరిశీలించండి. 1900 ప్రతి దానికి కూడా చెక్ బంద్ అనేది ఉండాలి. ప్రతి నెంబర్ ప్రతి 23 నుంచి కూడా 62 వరకు కూడా ప్రతి డాక్యుమెంట్కు చెక్ బంద్ అనేది ఉండాలి. 7 డాక్యుమెంట్లు ఉన్నాయి. 7 డాక్యుమెంట్లో చెక్ బంద్ అనేది మాది ఖచ్చితంగా ఉండాలి. మాది ఆడ కానీ వైలేషన్ కాలేదు. కావాల్సిన మా దగ్గరికి వచ్చి డబ్బు డిమాండ్ చేయడము, లేదంటే అర్ధ భూమి ఇవ్వమనడము, మమ్మల్ని ఎక్కడ పెట్టడము, బెదిరించడము, ఈ విధంగా కాంపౌండ్ ఇంత ఊర్లో పట్ట పొగులే వచ్చి కాంపౌండ్లు వేసినారంటే ఎంత ధైర్యం ఉండాలా?
సెటిల్మెంట్ చేసుకోమని చెప్పడము, బెదిరించడం, కాంపౌండ్
మమ్మల్ని రకరకాల భయభ్రాంతులకు గురి చేసి చంపేస్తామని చెప్పి రకరకాలుగా కొట్టడము, ఈ విధంగా చేయడము ఎన్ని చేసినారో ఈ డాక్యుమెంట్లన్నీ మీరు ప్రెస్ వారు అందరూ కూడా
కాలేజ్ పిల్లలు మందు తాపిచ్చి ఏదో కొట్టేకొచ్చినారు. కాలేజ్ పిల్లలు ఇక్కడ అదే
72 ప్లాట్లు ఉన్నాయి మొత్తము. 72 ప్లాట్ 220/4
220/4, 220/4 అంగళ్ళు పంచాయతీ, కురవలకోట మండలం.
అంగళ్ళ పంచాయతీ 72 మంది బాధ్యతలు మేము ఉన్నాము. చిన్న చిన్న సన్నకారు వాళ్ళు ఉంటారు,
అంతా రైతులే.
అందరూ రైతులు, పానీపూరి అమ్ముకునే వాళ్ళు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు అందరూ కొన్నారు.
అంతా రైతులే. చిన్న సన్నకారు పానీపూరి అంతా
అందరూ ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళే.
కబ్జా చేసింది చల్లా మోహన్,
ధన్యవాదాలు.
కన్నుమడుగు చల్లా మోహన్, సతీష్, పులివెందుల సతీష్. భాగం లేదు, ఏమీ సెటిల్మెంట్ రాజకీయ బ్రోకర్, దౌర్జన్యం రాజకీయ బ్రోకర్.
భాగం లేదు, సెటిల్మెంట్ చేసుకోండి మీరు అని. దౌర్జన్యం, దౌర్జన్యం,
ఇప్పుడు ఇది 16 నుంచి చేసుకొని 18 నుంచి చేసుకున్నారు, డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ రెండో గవర్నమెంట్ మారుతుంటే మళ్ళీ వచ్చినాడు.
పార్టీ మారిందని మళ్ళీ వచ్చినారు.
మళ్ళీ అదే విధంగా వచ్చి ఏ గవర్నమెంట్
2018లో ఒకసారి జరిగింది, మళ్ళా
2018లో వచ్చినారు. పీట్ల రవి, పీట్ల సామిరెడ్డి, వీళ్ళందరూ కూడా వచ్చి కబ్జా చేసి తుషారాటి, రత్న వీళ్ళందరూ కూడా వచ్చి
స్వామిరెడ్డి, మన పేరు చెప్పు, మోహన్ బిడ్డ.
పెట్టి ఆ విధంగా కబ్జాలు చేసి ఈ విధంగా మాకు
సంబంధం లేదని చెప్పండి, నా పోలీస్ స్టేషన్ చెప్పండి, సంబంధం లేదని చెప్పి
లేదు.
సంబంధం లేదని చెప్పి.
మా డాక్యుమెంట్
సంబంధం లేదని చెప్పి.
గవర్నమెంట్లో కబ్జా చేసినారు. గత ప్రభుత్వం మొత్తం గ్రాస్తో గోడ కట్టేసి మొత్తం ప్లాట్ బయట జిల్లా నుంచి వచ్చి వాళ్ళ దగ్గర నిన్న అంతా 50 మంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక్కడ వచ్చి బయట జిల్లాల నుంచి వచ్చి దయచేసి పోలీసు వారు, రెవెన్యూ
వానితో పని లేదు, మీ పని మీరు కానివ్వండి అయ్యా.
అన్న మీద పడుతుంది, మా పక్క పడితే.
అది పిల్లర్ తోసేయండి.
మా భూములు మాకు ఇప్పించండి, కబ్జాదారుల నుంచి కాపాడండి, కబ్జాదారుల నుంచి కాపాడండి.
కాపాడాలి, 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 నుండి కాపాడాలి, కాపాడాలి.
చూడండి, చల్లా మోహన్ గారు చెప్పినట్లు మేము గూండాలు కాదు. చల్లా మోహన్ గారు చెప్పినట్లు మేము గూండాలు కాదు. చల్లా మోహన్ గారు చెప్పినట్లు.